వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ అధ్యక్షులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఆత్మకూరు నియోజకవర్గం శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి ఆశీస్సులతో వై ఎస్ ఆర్ సీ పీ సేవాదళ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమితులైన వైఎస్ఆర్సీపీ యువ నాయకులు దుగ్గిరెడ్డి కృష్ణప్రసాద్ రెడ్డికి పలువురు అభినందనలు తెలియజేశారు. చాబోలు గ్రామానికి చెందిన పారిశ్రామికవేత్త వైఎస్ఆర్సీపీ యువ నాయకులు దుగ్గిరెడ్డి కృష్ణప్రసాద్ రెడ్డి ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి స్ఫూర్తితో అటు సామాజిక సేవలో ఇటు పార్టీ కార్యక్రమాలలో ఎల్లప్పుడూ దూసుకుపోతుంటారు. ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఏర్పాటు చేసిన ఏడీఎఫ్ ద్వారా చదువుకునే విద్యార్థులకు ఉచిత రవాణా కల్పిస్తూ విద్యార్థుల అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతున్నారు. పేదలకు, వృద్ధులకు, విద్యార్థులకు, అనాథలకు ఆర్థికంగా మరియు సామాజికంగా సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటారు. ఇటువంటి మంచి మనసున్న మనిషి అయినటువంటి దుగ్గిరెడ్డి కృష్ణప్రసాద్ రెడ్డి ఏడీఎఫ్ ద్వారా చేస్తున్న సామాజిక సేవను మరియు పార్టీకి చేసిన సేవను, పార్టీకి చేస్తున్న సేవను గుర్తించి ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఆశీస్సులతో సేవాదళ్ విభాగం రాష్ట్ర కమిటీలో ప్రముఖ స్థానం కల్పిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సేవాదళ్ ప్రధాన కార్యదర్శిగా అవకాశం కల్పించినందుకు పలువురు అభినందనలు తెలుపుతున్నారు. పార్టీకి ఎప్పుడూ విధేయతగా ఉన్నవారికి ఇలాంటి పదవులు వస్తాయనడానికి ఇదే సంకేతం. కష్టాన్ని, సేవను గుర్తించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువతను ప్రోత్సహిస్తూ ఈ పదవిని దుగ్గిరెడ్డి కృష్ణప్రసాద్ రెడ్డికి ఇవ్వడం శుభ పరిణామమని పలువురు ప్రశంసలు గుప్పించారు.